ఈ రోజు నుంచి అయితే ఆన్లైన్ ఆపేస్తున్నానండి. ఇంకా నా గొంతు ఇప్పుడిప్పుడే కొంచెం సరవుతుంది. ఇంక ఈ రోజు నుంచి అయితే ఆన్లైన్ డెలివరీస్ అయితే అసలు తీసుకోను అనమాట. Welcome to my channel Venkatalakshmi Palnati Ruchulu. ఈ రోజు ఏంటంటే నేను నాకు ఒంట్లో బాగుంటలేదు కదా, ఆ విషయం మీ అందరికీ చెప్తానే వస్తున్నాను. నేనైతే ఆన్లైన్ పంపిస్తున్నా కదా, ఇవాళతో క్లియర్ అయినాయి ఉన్న ఆర్డర్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి నిన్నటితోటి. మొత్తం ఒక్క కేజీ అరిసెలు పంపించాలి ఒక ఆవిడకి, ఇంకంతే. ఆన్లైన్ ఆర్డర్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి, ఇంకా ఏమి ఎవరికి పంపించే పని లేదు. ఇంకా ఇంక ఇప్పటి నుంచి ఆన్లైన్ ఆర్డర్స్ అయితే తీసుకోవట్లేదండి. మీ అందరికీ తెలియాలి కదా ఆన్లైన్ ఆర్డర్ చేసే వాళ్ళకి, అందుకని ఈ వీడియో చేస్తున్నాను నేను. నాకైతే అస్సలు బాగుండట్లేదు. రెడీ ఇప్పుడు స్నానం కూడా ఇప్పుడే స్నానం చేసి అలా నిల్చొని తీస్తున్న వీడియో. నాకైతే అంత ఓపిక కూడా లేదు, నిల్చునే ఓపిక కూడా లేదు. బట్ కానీ ఈ వీడియో అందరి కోసం చేయాలి కాబట్టి చేస్తున్నా. పనికి కూడా వెళ్ళట్లేదండి నేను. నా డాక్టర్ గారు చెప్పారు ఒక నెల రోజుల వరకు ఏం చేయొద్దమ్మా నువ్వు, కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పేశారనమాట. ఈ నెల రోజులు అసలు ఆన్లైన్ అయితే పూర్తిగా ఆఫ్ చేస్తున్నాను. అసలు ఆన్లైన్ బిజినెస్ అనేది పూర్తిగా ఇంకా నేను ఆన్లైన్ అనేది అసలు పంపించను ఎవరికి. చాలా మంది నేను ఇదే వచ్చిన ఆర్డర్స్ అన్ని చెప్తున్నట్టే నేను అదే చెప్తున్నా, ఏమండి ఆన్లైన్ తీసుకోవట్లేదండి, నేను ఆన్లైన్ తీసుకోవట్లేదండి అంటే చాలా మంది అడుగుతున్నారు, ఎందుకమ్మా టైం తీసుకొని నిదానంగా పంపించు, బాగుంటున్నాయి మీరు చేసే అరిసెలు కానీ చిట్టి చెక్కలు కానీ బెల్లం గవ్వలు కానీ చాలా చాలా బాగుంటున్నాయి, తీసుకోవచ్చు కదమ్మా అంటున్నారు. బట్ మన నేను చేసే వాటికైతే మంచిగా ఉంది అసలు, చాలా మంది మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. కొంతమంది ఎవరైనా ఏం చేస్తారంటే మనకి కుదరక, ఏంటి మనం తయారు చేసే కుదరక ఆన్లైన్ తీసుకో ఆన్లైన్ బిజినెస్ మానేస్తారు. కానీ బట్ నాకు అన్ని చేతొచ్చు, అన్ని పర్ఫెక్ట్ గా వస్తున్నాయి, జనాలకు కూడా అందరికి బాగా నచ్చి, కొంతమంది జనాలకు నచ్చకపోతేనో మన ఐటమ్స్ అప్పుడు మానేయాలి. కానీ నా పరిస్థితి నా కర్మకి ఏంటంటే నా ఆరోగ్యం నాకు సహకరించక నేను ఈ ఆన్లైన్ బిజినెస్ అనేది పూర్తిగా ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే మా పెద్ద బాబు ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్, వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. బట్ వాడి ఎగ్జామ్స్ అయిపోయినా కానీ ఎంసెట్కో దేనికో దానికి ప్రిపేర్ అవుతా ప్రిపేర్ అవుతున్నాడు అవ్వాలని వాడు ప్రిపేర్ అవుతున్నాడు. బట్ ఇప్పటి నుంచే మన మెయిన్స్ కూడా ప్రిపేర్ అయ్యాడు కానీ అందులో ఏమీ రాలేదు మేము అనుకున్నది. వాడిని వాడు కూడా పాపం హెల్ప్ చేస్తాడు కాస్త కూస్త, ఎంత హెల్ప్ చేసినా కానీ నా మీద చాలా ప్రెషర్ పడుతుంది. నేనేం వచ్చిన ఆర్డర్స్ మినిమం రోజుకు ఒక ముప్పై నలభై బాక్సులు ఆర్డర్స్ వస్తాయి మనకు. ఆ ముప్పై నాలుగు యాభై బాక్సులకు మా వాడు అడ్రస్ రాసాడు వేసిపోతే వాటికి ట్రాకింగ్ కోడ్లు పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి బాక్స్ చేరిందా లేదా కనుక్కొని, మళ్ళీ ఇక్కడ ప్యాకింగ్ చేసేటప్పుడు పని చేసేటప్పుడు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు కానీ ప్యాకింగ్ లో కానీ వంట చేసేటప్పుడు కానీ హెల్ప్ చేసే వాళ్ళు అయితే లేరనమాట. ఒకటికి రెండు సార్లు బాక్సులు అన్ని కరెక్ట్ గా వేస్తున్నానా లేదా, ఎవరిది కరెక్ట్ గా ఎవరి అడ్రస్ వాళ్ళకి పెడుతున్నానా లేదా అన్ని చెక్ చేసుకొని మైండ్ కి బాగా ప్రెషర్ అనేది పెరిగిపోయింది నాకైతే. కొన్ని కొన్ని అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు మర్చిపోతున్నాయి ఈ మధ్య అయితే నేను.
నాకు ఇంకా అనిపించింది చాలా కష్టంతో కూడుకున్న పని ఇది. అంటే యూట్యూబ్ ఛానల్ కూడా చాలా కష్టం, ఇది అది రెండు మేనేజ్ చేయలేకపోతున్నా నేను. ఇది ఇటు ఎడిటింగ్ చేసుకొని, ఇది వీడియోస్ చేసుకొని, ఈ ఎడిటింగ్ చేసుకొని, మళ్ళీ అటు అది రెండు మేనేజ్ చేసుకోలేకపోతున్నా నేను, నా వల్ల అవ్వట్లేదు అనమాట. వేరే వాళ్ళ హెల్ప్ ఎవరన్నా తీసుకుందామంటే మనకి అన్ని డబ్బులు రావట్లేదు. నేను రీజనబుల్ రేట్లు తీసుకుంటున్నాను కదా, అన్ని డబ్బులు రావట్లేదు. మరిన్ని డబ్బులు వస్తే నెలకు ఒక పదివేలు పదిహేను వేలు ఇచ్చి ఒక మనిషిని పెట్టుకోవచ్చు. అదంతా ఎవరి మీద పడిద్ది? మీ మీదే పడిద్ది. ఆన్లైన్ నేను ఒక మనిషిని ప్రత్యేకంగా ప్యాకింగ్లకి అన్నిటికీ ఒక మనిషిని పెట్టుకున్నాను అనుకోండి, అదంతా ఆ భారం అంతా మీ మీదే పడిద్ది. అట్లా పడేయటం నాకైతే ఇష్టం లేదు, అందుకని ఆన్లైన్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి. పనికి కూడా వెళ్ళట్లేదు, ఒక నెల రోజుల పాటు పనికి వెళ్ళను, కొంచెం రెస్ట్ తీసుకుంటా. ఇంటికాడ చిన్న చిన్న వీడియోస్ చేసి చిన్న చిన్న వీడియోస్ చేసి ఇంటికాడ అప్లోడ్ చేసి ప్రస్తుతానికి ఇంటికాడ వీడియోస్ పెడతా. ఒకవేళ కార్ఖానాలో వీడియోస్ పెట్టినా కానీ పనికి వెళ్ళను, వీడియో కోసమే వెళ్తాను. వీడియో కోసం వెళ్ళి ఆ వీడియో వరకు చేసుకొని వస్తాను అనమాట. నెల రోజుల వరకు అసలుకి తీసుకోవద్దన్నారు. బాగా మైండ్కి నాకేందో బాగా ప్రెజర్ ఎక్కువైపోయి తలనొప్పి, ఇదంతా వెనక వైపు మాడు, ఈ కింద వైపు ఇదంతా ఎంఆర్ఐ కూడా చేయించాము. అసలుకి ఎంతో పచ్చిగా తలకాయ ఎంతో ఒక పచ్చి పుండులాగా అయిపోయింది అనమాట. చాలా కష్టంగా ఉంటుంది నాకు. ఇంక ఇప్పటి నుంచి ఇంత ప్రెజర్ తీసుకోదలుచుకోవాలి. మా పెద్ద బాబు కూడా తిట్టాడు అనమాట, ఎందుకు మా ఇంత ప్రెజర్ పెట్టుకున్నావు, బట్ ఓకే మా కోసం కష్టపడతావు, అదే నువ్వు లేకపోతే మేమేం చేయాలి, నాన్న లేడు, నువ్వు లేక మేము ఎవరి కలక ఎవరికాడికి వెళ్ళి బతకాలి, మనకేమైనా ఆస్తులోనే ఉండటానికి ఇల్లు కూడా లేదు కనీసం, మేమేం చేయాలి నువ్వు లేకపోతే, వద్దు ఉన్నంతలో తిన్నాం మనం, ఎక్కువ సంపాదించిపోయినా పర్లేదు, యూట్యూబ్ ఛానల్ ఒక్కటి చేసుకో నువ్వు, ఉన్నంతలో తిని మనం సర్దుకున్నాము. మేము కూడా చాలా వరకు సర్దుకుంటాము. మా పిల్లలు కూడా ఎక్కువ ఖర్చులు పెట్టరు, తక్కువే పెడతారు ఖర్చులు మా పిల్లలు కూడా. ఏమి వాళ్ళకి అవసరమైన కనీసం కాలేజీకి వెళ్ళేటప్పుడు మా అబ్బాయికి అయితే నేను పది రూపాయలు కూడా ఇవ్వను. మా కుశల్ కుమార్కి అయితే చిన్నోడికి అయితే ఒక ఐదు రూపాయలు ఇస్తాను కొనుక్కోవడానికి, రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి అన్ని తీసుకొచ్చి ఇస్తా కదా నేను. ఇంట్లో ఇంకేం అవసరం ఉండదు, తినేవి కానీ వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ వాళ్ళకి కావాల్సిన థింగ్స్ కానీ అన్ని నేనే తీసుకొస్తాను. వాళ్ళు ఇంకా డబ్బులు కూడా ఏం అడగరు. ఇంకా ఏదన్నా కావాలంటే అమ్మా ఇంకా మేము ఏదన్నా తగ్గించుకుంటాము, ఉండ ఖర్చులు ఇంకా తగ్గించుకుంటాము. మా ఇంట్లో టీవీ లేక ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాల నుంచి టీవీ లేదు, టీవీ కొనుక్కోలేకపోతున్నాం మేము. ఎందుకు ఎందుకంటే డిష్ బిల్లు నెలకు మూడు వందలు కట్టాలి, లేదా గొడుగు అదే సన్ డైరెక్ట్ కానీ అట్లాంటివి ఏదన్నా బిగించుకున్నా కానీ కనీసం నెలకు రెండు వందల యాభై మూడు వందలన్నా కట్టుకోవాలి. టీవీ చెడిపోయింది, అది ఇంకా బాగు కాదన్నారు, అది తెచ్చుకొని పది సంవత్సరాలు అవుతుంది. ఆ చిన్న టీవీ నాలుగు వాడుకున్నా, కనీసం టీవీ కూడా లేదు. మా బాబు అన్నాడు టీవీ వద్దు ఏమొద్దు మాకు ఏమొద్దు, బట్ నువ్వు ఉంటే చాలు మాకు, ఆ నువ్వు ప్రెజర్ అవ్వద్దు, ఈ ఆన్లైన్ బిజినెస్ అయితే మనకు అసలు వద్దు, దీనివల్ల నువ్వు చాలా సఫర్ అవుతున్నావు, చాలా టెన్షన్ పడుతున్నావు నువ్వు, ఈ టెన్షన్స్ అన్ని టెన్షన్స్ వల్ల నీకు ఏదన్నా జరిగితే మేము మాత్రం తట్టుకోలేమమ్మా, వద్దు, ఇప్పటికే నువ్వు చాలా డౌన్ అయిపోయావు, అసలుకి గొంతు పాడైపోయింది.
గొంతు పాడైపోయింది, కొంచెం తగ్గా, వెయిట్ కూడా తగ్గా, ఏడు కేజీలు వెయిట్ తగ్గాను ఈ రెండు మూడు నెలల్లో. అంతకుముందు నేను వెయిట్ ఎక్కువ ఉండేదాన్ని, వెయిట్ కూడా తగ్గా, ఏడు ఎనిమిది కేజీల దాకా వెయిట్ తగ్గాను అనమాట. బరువు అంటే నేను లావుగానే ఉంటాలే, బరువు తగ్గితే మంచిదే, బట్ అది మంచిగా తగ్గితే మంచిదే, ఏదైనా బాగలేక తగ్గితే ఇబ్బంది కదా. ఆ వెయిట్ తగ్గిపోయావు నువ్వు, వద్దు ఇంత ప్రెషర్ వద్దమ్మా, నువ్వు నార్మల్ గా ఉంది, నార్మల్ గా మనం చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఓకే అండి, ఇంక ఇంతవరకే ఈ వీడియో అనేది. మీరు అందరూ ఈ వీడియో షేర్ చేయండి, అందరూ షేర్ చేస్తే నేను ఆన్లైన్ తీసుకోవట్లేదు అనేది అందరికీ తెలిసిపోయింది అనమాట. ఎవరైనా ఆర్డర్స్ వస్తే డైరెక్ట్ గా మా సేట్ గారు వాళ్ళ దగ్గర పనిచేస్తాం కదా, వాళ్ళు వాళ్ళకి ఇస్తాను ఆర్డర్స్, వాళ్ళు చేస్తారనమాట నా ఆర్డర్స్. మనకి తెలిసిన వాళ్ళు చాలా మంది పెద్ద పెద్ద ఆర్డర్స్ దగ్గరకు వచ్చి ఇస్తున్నారు కదా, అలాంటి ఆర్డర్స్ నేను మా సేట్ గారు వాళ్ళకి ఇస్తాను. అలాంటి ఆర్డర్స్ నేను మా సేటు గారు వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. ఆర్డర్స్ అనేవి ఎవరైనా డైరెక్ట్ గా వచ్చి కార్ఖానా తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, చాలా మంది డైరెక్ట్ గా వచ్చి కొనకపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆర్డర్స్ అనేది మా సేటు గారు వాళ్ళకి ఇచ్చేస్తాను. నేను పనికైతే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా పనికి వెళ్ళటానికి కూడా టైం పట్టిద్ది నాకు, ఎన్ని రోజులు పట్టిద్దో తెలియదు. కొంచెం రికవర్ అవ్వాలి నేను, చిన్న చిన్నగా ఇంటికాడ వీడియోస్ చేసుకోవాలి, చిన్నగా ఆ వీడియోలు అప్లోడ్ చేసుకోవటము. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి యూట్యూబ్ ఛానల్ మీద ఫుల్ ఫోకస్ పెట్టి ఇంక ఇప్పుడు ఇది చేస్తున్నాను. చేస్తా, నిదానంగా చేస్తాను. బట్ నిదానంగా అంటే నిదానంగా వెళ్తాను పనికి, నిదానంగా కార్ఖానాలో వీడియోస్ పెడతా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటికాడ వీడియోస్ పెడతా. మీరు అందరు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి నన్ను. Thank you so much అండి. నన్ను మంచిగా ఆదరిస్తున్న వాళ్లకు, నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.